ఆడో కౌలగాడు, నువ్వు కౌలదాన్ని, ఇద్దరు కలిసి లేచిపోతున్నారా? నాటకాలు చేస్తున్నారా? అర్చనా
లేచిపోతున్నా. ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా అక్క మీద అద్దరిపోయే ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, నేను ఇంట్లోకే లేచిపోతున్నా, నేను ఇంట్లోకే లేచిపోతున్నా.
నోర్ముయ్. లెటర్ ఎవరి కోసం రాసి పెట్టినా?
లెటర్లో మా అక్క టార్చర్
అసలు నువ్వు లవ్ ఎప్పటి నుంచి చేస్తున్నావు నాకు తెలియదండి.
Four years.
Daddy తోటి మాట్లాడినాక నన్ను వే
అయ్యో ఫోన్ వస్తుంది. హలో, ఆ బేబీ వస్తున్నా బేబీ, మా అక్క సతాయిస్తుంది.
నువ్వు ఫోన్ సైలెంట్ లో ఎందుకు పెట్టినావు అసలు? అరే ఎవర్రా నువ్వు? హలో హలో హలో
ఒక్కసారి ఇక ఒక్కసారి ఆగు, ఇక ఆమెనే ఆ చెప్తే ఆగక్క మాట్లాడని. హలో వస్తున్నా బేబీ, ఒక్క నిమిషం, ఇక ఒక్క నిమిషం అయిపోయింది, రెడీ అయిపోయినా బట్టలు, ఆ బట్టలు ఒక్కటి మడత చేసి, ఆ బట్టలు ఒక్కటి మడత చేసి వచ్చేస్తున్నా.
కడి కడి ఫోని ఫోన్ కడి అను ఫోన్ కడి ఏ ఫోన్ కడి. అర్చన
సరే ఆగు, ఆడనే ఉండు, మళ్ళీ నేను వెతకాలి నిన్ను. వస్తున్నా వస్తున్నా, అయిపోయింది.
అర్చన ఇగో టూ మచ్ చేస్తున్నావు నువ్వు.
అక్క ప్లీజ్ అక్క, రెండు సార్లు ఫోన్ చేసేసిండు, ప్లీజ్.
జర వదులు ఫస్ట్.
టికెట్లు వేస్ట్ అయితే ఈ అక్క నా బట్టలు నాకు ఆయన వెయిట్ చేస్తున్నాడా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇట్లా మమ్మీ డాడీ ఏడుస్తారు తర్వాత.
నువ్వు ఉన్నావుగా చూసుకో, ఆయనకు ఎవ్వరు లేరు, నేనే చూసుకోవాలి.
ఏం చూసుకోవాలి నేను?
ఈ అక్క ప్లీజ్ అక్క.
వాళ్ళకి మమ్మీ డాడీ లేరా?
ఉన్నారు కానీ మాతో వస్తలే.
మరి నువ్వేం చూసుకునేది?
నేను కూడా మమ్మీ డాడీని తీసుకొస్తలేగా, ఆయన కూడా తీసుకొస్తలే, ఇద్దరం లేచిపోతాం.
అర్చన ఏమైనా దిమాకుండి మాట్లాడుతున్నావా నువ్వు? నువ్వు వెళ్ళిపోతే నా ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది.
నీదెందుకు అక్క అవుతుంది?
అవు మరి చెల్లె లేచిపోయిందంటే అక్కకి వాల్యూ ఉంటుందా ఇంట్లో? అలా
చదువుకోనికి అమెరికాకు పోయినాను, చదువుకోనికి అమెరికాకు పోయినాను.
అర్చన నీకు మర్యాదగా చెప్తున్నా, చాలా టూ మచ్ చేస్తున్నా. ఫస్ట్ ఫోన్ లాక్ the, నా ఫోన్ దొరుకుతలే, లాక్ the. నేను మమ్మీకి ఫోన్ చేస్తా, డాడీ మమ్మీని పిలుస్తా, మాట్లాడిన తర్వాత నువ్వు లేచిపోయినా అంటే లేచిపోయి ఏమైనా చేసుకోలేవు. తీ ఫోన్ the, lock the.
Log మర్చిపోయినా, లాగ్ మర్చిపోయినా.
అర్చన మజాక్ చేస్తున్నావా నువ్వు నాతోటి?
అక్క ఇగో ఏమున్నా మడత చేసుకుంటా మాట్లాడదాం.
మడత నేను ఏం మజాక్ చేస్తున్నావా? ఫోన్ చేసి సరే నీ లైఫ్ లైన్కి ఫోన్ చేసి.
నువ్వు మజాక్ చేస్తున్నావా? చెయ్యా.
ఆడో కౌలగాడు, నువ్వు కౌలదాన్ని, ఇద్దరు కలిసి లేచిపోతున్నారా? నాటకాలు చేస్తున్నారా? ఆడో కౌలగాడు, నువ్వు కౌలదాన్ని, ఇద్దరు కలిసి లేచిపోతున్నారా? నాటకాలు చేస్తున్నారా?
ఒక్కళ్ళు లేచిపోతారా? ఇద్దరు కలిసేగా లేచిపోతారు.
పంచులు ఇట్లాంటి గల్లీ సిచ్యువేషన్ లో కూడా నాకు పంచులు వేసినావు అనుకో, ఏడికని కావాలో ఆడికని కాలుతుందా?
సరే అక్క మడత చేయక్క ప్లీజ్ అక్క, టైం అయిపోతుంది అక్క, అర్ధ గంటనే ఉంది.
ఎందుకు వచ్చినా మరి? అమ్మా నువ్వు పోతున్నా పోతున్నా బస్ టికెట్లు నా పేరు మీద తీసుకున్నావు, మజాక్ చేస్తున్నావా?
నా పే నా
నా పేరు ఎందుకు బదనాం చేస్తున్నావు నువ్వు పోయేదాన్ని పోకుండా?
నా పేరు మీద వస్తలేవు.
అయితే నా పేరు మీద తీసుకోమని నీకు చైనా నా డీటెయిల్స్ నీకు ఎట్లా తెలుసు?
నీ ఆధార్ కార్డు తీసుకున్నా, నీ ఆధార్ కార్డు తీసుకున్నా.
నా నా పర్మిషన్ లేకుండా నా ఆధార్ కార్డు ఎందుకు తీసుకున్నావు?
నీ ఇద్దరిది ఒకటే దగ్గర కదా.
రేపు కేసు అయితే నా మీద నేనే సపోర్ట్ చేసిన అంటారు, నేనే సపోర్ట్ నాకు అడిగి చేస్తున్నావా నువ్వు?
చెల్లెకి ఆ మాత్రం చెయ్యవా?
చేయను నేను, చేయను ఇట్లాంటి గలీజ్ లెక్కలలో చేయను నేను సపోర్టు.
ఇంకా లెటర్ కూడా రాసిన, నీ టార్చర్ భరించుకోలేక.
నువ్వా
అప్పుడు నీ మీద డౌట్ రాదు.
నువ్వు నా నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు అసలు? నువ్వు మంచిగా ఉంటావు, మధ్యలో నేను సఫర్ కావాలా?